హాయ్ అండి, welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను స్వీట్ కార్న్తో గారెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. ముందుగా కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ముందు రెండు కప్పుల స్వీట్ కార్న్ గింజలు ఇలా బరకగా మిక్సీ వేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ రైస్ ఫ్లోర్ తీసుకోవాలి. రైస్ ఫ్లోర్ అంటే బియ్యం పిండి అండి. హాఫ్ కప్ శనగపిండి తీసుకోవాలి. టూ కప్స్ స్వీట్ కార్న్ గింజలకి నేను చెప్పిన మెజర్మెంట్స్ అన్నీ అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ క్యారెట్ ఇలా తురుముకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, రెండు ఆనియన్స్, కొంచెం అల్లం ముక్కలు, వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ లెమన్ జ్యూస్ వేసుకోవాలి. పసుపు పావు టీ స్పూన్ వేసుకోవాలి. Salt one spoon. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇలా గారెల్లా వేసుకోవాలి. ఈ గారెలు చాలా టేస్టీగా ఉంటాయండి. స్వీట్ కార్న్తో చాలా బాగుంటాయి. తింటుంటే ఇంకా తినాలని అనిపిస్తుంది. అక్కడక్కడ స్వీట్ కార్న్ గింజలు తగులుతూ చాలా బాగుంటాయి. ఇలా రెండు రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా టిష్యూ వేసుకొని తీసుకుంటే ఆయిల్ ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది. అంతేనండి, రెడీ అయిపోయినాయి స్వీట్ కార్న్ గారెలు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా చాలా బాగున్నాయి కదా. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.